దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్నాం మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ శుక్రవార దినాన ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో వారందరినీ దేవుడు అనునిత్యము కాపాడుతూ రక్షిస్తున్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవునికి రుణపడి, దేవునికి లోబడి, దేవునికి విధేయులైన వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి రుణపడి పనిచేసేవారు దైవ దీవెనలకు ఆశీర్వాదాలకు యోగ్యులు. దేవుని కొరకు అబ్రహాము రుణపడి ఉండగా తాను చేసిన పని అంతట్లో ప్రభు తనకు తోడైండును. తను కుటుంబాన్ని, తన పిల్లల్ని, తన సంతానాన్ని ఏ విధంగా దీవించాడో దేవుని వాక్యంలో మనకి కనబడుతుంది. అలాగనే మోషే దేవునికి రుణపడి ఉండగా ఆ దినం మొదలుకొని తన జీవితంలో అనేక ఆశీర్వాదములు పొందుకొనెను. సినాయి కొండను రూపాంతర కొండ వరకు దీవెనలు అనుభవించెను. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాను. ఈ జ్ఞానము మరుగైండును. జగత్ పునాది ముందుగానే దీనిని దేవుడు మహిమ నిమిత్తము నియమించెను. మొదటి కొరింథీ 2:7 పౌలు సువార్త ప్రకటించుటకు రుణపడి ఉన్నాడు. ఎఫెసీ 6:20లో అదే అవకాశం మనకు ఇవ్వబడెను. అబ్రహాం తర్వాత సువార్త రుణస్థునిగా మోషే దేవుని పిలిచెను. పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి లోబడెను. కానీ మోషే పిలువబడినప్పుడు ప్రశ్నించెను, కొన్ని సాకులు చెప్పెను. అందులో ఒకనిగా మిద్యాన్లో ఉంటూ 40 సంవత్సరములు గడిపి జీవితం ముగించుకో చూశాడు. అందుకే దేవుడు కోపగించెను. నిర్గమకాండము 4:14లో మనకి కనబడుతుంది. మనుషుల ఆహ్వానంకు సాకులు చెప్పి తప్పించుకునవచ్చును, కానీ దేవుడు పిలిచినప్పుడు ఎవరూ సులువుగా తప్పించుకోలేరు. దేవుని ఉగ్రతను మోషే గమనించి తానే దేవుని పిలుపుకు అర్పించుకునెను. అయ్యో ప్రభువా, నీవు పంపతలిచిన వాణ్ణే పంపుమని ప్రార్థించెను. నిర్గమ 4:13లో దేవునికి రుణపడి యుండునట్లు బాధ్యతను స్వీకరించెను. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలును విడిపించెను. భవిష్యత్తులో లోకరక్షణనే దేవుని సంకల్పం. సాతాను కబంధ హస్తాల్లో నుండి ప్రజలను విమోచించెను. అబ్రహాము మరి ఏ విధంగా రుణపడి ఉన్నాడో మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని ఉగ్రత వస్తుంది. దీనికి మంచి ఉదాహరణ
హిజ్కియా యూదా సింహాసనము ఆసీనుడై 25 ఏండ్లు పరిపాలించెను. క్రీస్తు పూర్వము 726 నుండి 697 వరకు. 20 మంది యూదా రాజుల్లో ఇతడొకడే నీతిమంతుడిగా అగుపడెను. తన పితరులు మూసివేసిన మందిరమును తిరిగి తెరిచి శుద్ధీకరించెను. పస్కా పండుగను తిరిగి ఆచరించెను. రాజ్యము విడదీయబడిన యాకోబు పిల్లలను సమకూర్చెను. 270 సంవత్సరాల క్రితము చనిపోయి సొలొమోను సామెతలను ఈయనే సమకూర్చెను. సామెత 31 అధ్యాయాలున్నవి. ఇందులో 26 నుండి 30 అధ్యాయాల వరకు హిజ్కియా వ్రాసెను. సామెతలు 25:1. తన సమకాలికుడైన యెషయా, హోషేయ మరియు మీకాలతో సహవాసం కలిగియుండెను.